మీద ప్రమాణం చేసి.
దేవుని మీద ప్రమాణం చేసి
అంతా నిజమే చెప్తాను,
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అబద్ధం చెప్పను.
చూడండి భాస్కర్రావు గారు, ఇప్పుడు ప్రతివాదిగా వ్యవహరిస్తున్న మీ భార్య అరుణాదేవి గారు అకారణంగా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళి పిల్లలతో సహా వేరే ఉంటున్నందుకు మీరు బాధపడి హిందూ వివాహ చట్టం తొమ్మిదవ సెక్షన్ ప్రకారం వైవాహిక సంబంధమైన హక్కుల్ని పునరుద్ధరించవలసిందిగా మీ దరఖాస్తులో కోరారు, అంతే కదా?
అవును.
That's all, Your Honor.
Well mister Bhaskar Rao, ప్రతివాది అరుణాదేవి మీది వర్ణాంతర వివాహం కదూ?
Sir, నా భార్య. అవును.
ఆమెను మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారన్నమాట.
కాదు.
మరి
మా పెళ్లి జరిగే నాటికి అరుణాదేవి డాక్టర్ రాధాపతి గారి నర్సింగ్ హోంలో గుండెపోటుతో చావు బ్రతుకుల మధ్య ఉంది. సుమంగళిగా చనిపోవాలన్న ఆమె చివరి కోరికను తీర్చమని డాక్టర్ రాధాపతి గారు నన్ను కోరారు.
నేను హాస్పిటల్లో ఉండగా డాక్టర్ రాధాపతి గారు కూడా ఆయన వస్తుండేవారు. నన్ను పెళ్లి చేసుకోమని ఆయనే అడిగారు.
ఆయనే మిమ్మల్ని అడిగారా?
అవును.
I see. మరి మీరు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉన్నారని, సుమంగళగా చనిపోవాలని ఆశపడ్డారని, ఆఖరి క్షణాల్లో ఉన్న మీ కోరిక తీర్చడం కోసం ఆయనే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారని చెప్పారు.
అదంతా అబద్ధం. అసలు నాకు అలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. నన్ను పెళ్లి చేసుకోమని ఆయన నేను అడగలేదు.
మీది వర్ణాంతర వివాహమే కదూ?
ఆ సంగతి నాకు పెళ్ళైన తర్వాత తెలిసింది.
అంటే పెళ్లికి ముందు ఆయన హరిజనుడని మీకు తెలీదా?
లేదు, నాకు ఆయన చెప్పలేదు.
ఆయన చెప్పానంటున్నారు.
అదంతా పచ్చి అబద్ధం.
అంటే ఆయన్ని పెళ్లికి ముందు మీ కులస్తుడే అనుకున్నారు కదూ?
అవును.
మరి ఆయన హరిజనుడని మీకెప్పుడు తెలిసింది?
వాళ్ళ అక్కగారు వచ్చాక.
ఎలా తెలుసుకోగలిగారు?
ఆవిడ చేతలు, మాటలు, రూపం.
డాక్టర్ రాధాపతి గారు, భాస్కర్ రావు గారు అరుణాదేవి గారు పెళ్లి చేసుకోవటం మీకు తెలుసు కదా?
నేనే దగ్గరుండి చేయించాను.
భాస్కర్ రావు గారి కోరిక పైన?
కాదు, ఆఖరి క్షణాల్లో ఉన్న ఆమె కోరిక పైన.
ఆపరేషన్ జరిగాక కూడా ఆమె బ్రతికింది కదా, మరి అవే ఆఖరి క్షణాలని ఎలా అనుకున్నారు? డాక్టర్గా మీ మీద మీకు నమ్మకం లేక?
న్యాయం మీ పక్షాన ఉన్నా కేసుకు సాక్ష్యం పైన ఆధారపడి భయపడతారు అంటే ప్లీడర్గా మీ మీద మీకు నమ్మకం లేకనా?
No no, our case mainly depends upon the evidence.
Of course, our case also mainly depends upon the condition of the patient.
It's all right.
It's all right.
Bhaskar Rao గారు తన కులం గురించి చెప్పలేదని అరుణాదేవి గారు అంటున్నారు, నిజమే కదా?
అంతా నిజమే చెప్తానని ప్రమాణం చేసిన దగ్గర నుంచి ఆవిడ చెప్పినవన్నీ అబద్ధాలే.
అబద్ధాలని మీరెలా చెప్పగలరు?
నిజం నాకు తెలుసు కనుక. భాస్కరరావు కులం గురించి ఆమె నాతో చెప్పింది. ఆవిడికి ఏమీ పట్టింపలేదను. పైగా వాళ్ళ అత్తయ్యనో మామయ్యను కూడా ఒప్పించి పెళ్లికి తీసుకురమ్మంది.
అంటే సీతాపతి గారికి జగదాంబ గారికి ఈ విషయం మీరు చెప్పారన్నమాట.
శివ శివ, పచ్చి అబద్ధం. యథార్థవాది లోక విరోధి అని చెప్పేసి అంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా నువ్వు కోర్టులో మాత్రం నిజం చెప్పేస్తూ ఉంటారు. అమ్మా, ఈ సంగతి నాకు ఎంత మాత్రమూ చెప్పలేదు.
మరి మీరు పెళ్లికి ఎందుకు వెళ్ళలేదు?
ఇష్టం లేక.
ఇష్టం లేకపోవడానికి కూడా కారణం ఉండాలిగా.
అడుగుతున్నదే ఆయన్ని, మీరు కూర్చోండి.
చూడండి, ఆవిడ చెప్పిందే కారణమా?
ఎస్.
మరి పెళ్లి జరిగిన తర్వాత, ఆమె కోలుకున్న తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్ళారు కదూ?
ఎస్.
భాస్కర్ రావు గారిని విడిచిపెట్టి ఇంటికి వచ్చేయమని చెప్పారు కదూ?
ఎస్.
మీ కులంలోనే బంగారం లాంటి కుర్రవాడిని చూసి పెళ్లి చేస్తానని చెప్పారు కదూ?
ఎస్.
అంటే అప్పటికి భాస్కర్ రావు గారు మీ కులం కాదని మీకు తెలిసినట్టేగా?
Yes.
Please note this point your honour.
అమ్మా, అయ్యా, ఇది ఇది ఎస్ కాదండి, ఈ ఎస్ ఎస్ కాదండి.
That's all your honour.
అమ్మా అమ్మా అమ్మా, ఇది ఎంత మాత్రం కూడా ఎస్ కాదు.
Bhaskar Rao గారి కులం గురించి మీకు గాని మీ వాళ్లకు గాని ముందుగా తెలియదంటారు.
అవును.
అయితే భాస్కర్ రావు గారు రాధాపతి గారు చెప్పినవన్నీ తప్పుడు సాక్ష్యాలంటారు.
అవును.
మీరు చెప్పిందే నిజమంటారు.
అవును.
అయితే ఉత్తరం ఏమిటి చూడండి. ఆ దస్తూరి మీదే కదూ? ఈ ఉత్తరం పెళ్ళైన కొత్తలో మీరు రాసిందే కదూ? Your honour, ప్రతివాది పెళ్ళైన కొత్తలోనే విశాఖపట్నంలో ఉన్న కవుల సమాజం మహర్షి గారికి రాసిన ఉత్తరం ఇది. భాస్కర్ రావు గారి కులం తనకు పెళ్లికి ముందే తెలుసునని, ఆయన దేవుడు కనుక కులాలకు అతీతుడని, ఆయన చేసిన త్యాగం ప్రపంచంలో ఏ మనిషి చేయలేడని ఆమె స్వహస్తాలతో రాసిన ఉత్తరం ఇది.
ఎక్స్క్యూజ్ మీ your honour, ఇది ఆమె దస్తూరియే కావచ్చు, కానీ భాస్కర్ రావు గారు ప్రతివాదిని బలవంత పెట్టి రాయించిన ఉత్తరం అది. ఎస్.
Your honour, ఉత్తరం బలవంతంగా రాయించారా ఇష్టంతో రాశారా అనేది కాదు కోర్టు వారు గమనించవలసింది. ఇష్టంతో రాసినా అయిష్టంతో రాసినా భాస్కర్ రావు గారి కులం తన కులం ఒకటి కాదన్న విషయం అరుణాదేవి గారికి ఈ ఉత్తరం రాసే నాటికే తెలుసు. ఈ ఉత్తరం రాసిన తర్వాత కూడా చాలా కాలం సుఖంగా కాపురం చేశామని ఆమె అభియోగంలోనే ఉంది. సో your honour, దీన్ని బట్టి భాస్కర్ రావు గారి కులం అరుణాదేవి గారికి ముందే తెలుసునని ఆయన చెప్పారని కోర్టు వారు నమ్మగలరని నా మనవి.
ఈ కేసు డిసెంబర్ ఇరవయో తేదీకి తిరిగి వాయిదా వేయడమైంది.
మీరు ఆయన్ని విడిచిపెట్టి రావడానికి రెండవ అభియోగం తిట్టి కొట్టి బాధించారని కదూ?
అవునండి.
తిట్టడం కొట్టడం ఎప్పటి నుంచి ఆరంభమైంది?
వాళ్ళ అక్కగారు మా ఇంటికి వచ్చినప్పటి నుంచి.
ఆమె ఎప్పుడు వచ్చింది?
మా పాప పుట్టినప్పుడు.
ఓహో, ఆమె వచ్చినప్పటి నుంచి ఆయనలో మార్పు వచ్చిందన్నమాట.
అవును. సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేనిపోనివి చెప్పి నన్ను తిట్టించేది. ఆవిడేం చెప్పినా ఆయన నమ్మేవారు.
ఆమె ఉన్నంతకాలాన్ని కొట్టారా?
వెళ్ళాక కూడా.
వెళ్ళాక పరిస్థితులు చక్కబడలేదా?
లేదు. ఆ తర్వాతనే ఆయన మరో రూపం బయటపడింది.
ఏమిటది?
ఆయనకి చాలా మంది ఆడవాళ్లతో సంబంధాలున్నాయి.
ఎవరెవరు?
ఒకటి తార, ఇంకొకటి ఆయన మేనకోడలు లక్ష్మి, మరొకటి అమల అని.
మీ పేరు?
అమలా జేమ్స్.
మీకు వాది భాస్కర్రావు గారు ఎలా పరిచయం?
మా అక్కయ్య అరుణాదేవి ద్వారా.
ఆయనకు మీకు ఉన్న సంబంధం?
అన్నా చెల్లెల సంబంధం.
అరుణాదేవి అక్కయినప్పుడు భాస్కర్రావు గారు అన్న ఎలా అవుతాడు?
నేను చెప్పేది సంబంధం, మీరు అడిగేది వరస.
ఓహో, మీ అక్కయ్య గారు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు భాస్కర్రావు గారింటికి వెళ్ళడం రావడంలో మీ ఉద్దేశం?
ఆయన మంచితనం నా కృతజ్ఞత.
ఎందుకని?
ఆయన నా చదువుకి, మా నాన్న కళ్ళాపరేషన్కి చేసిన సహాయం.
ఆయన మీకు ఆర్థికంగా సహాయం చేస్తే మీరు ఆయనకి అరుణాదేవి గారు లేని లోటు తీరుస్తున్నారు.
Objection your honour. కోర్టులో సభ్యత మరచి మాట్లాడడం సంస్కారం కాదు.
Objection sustain.
Sorry your honour. Arunadevi గారు మీ మీద ఈ ఆరోపణ చేయడానికి కారణం?
నా మీద అనుమానంతో మాత్రం కాదు, చెల్లెలు కాబట్టి ఆమెకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పనని, దాంతో ఆమె కేసు బలపడుతుందని అనుకుని ఉండొచ్చు.
మరైతే ఎందుకు వ్యతిరేకంగా చెప్తున్నారు?
ఎంత అన్యాయంగా అడుగుతున్నారు సార్. ఇది నా శీలానికి సంబంధించిన విషయం, మరొక వైపు ఒక మంచి మనిషిని వంచించే విషయం
ఆయన మంచివాడు అనటానికి మీకు డబ్బు సహాయం చేయడమేగా కారణం
కాదు. ఒకప్పుడు చావు బ్రతుకుల మధ్య ఉన్న మా అక్కయ్యని ఆమె బంధువులు కూడా దిక్కులేని శవాన్ని రోడ్డు మీద వదిలేసినట్టు వదిలి వెళ్ళిపోతే అటువంటి శవానికి తాళి కట్టి ప్రాణం పోసిన త్యాగమూర్తి మంచివాడు కాక దుర్మార్గుడు అవుతాడా సార్?
వారి సంసారంలో కలతలు రావడానికి కారణాలు ఏమైనా చెప్పగలరా?
కేవలం ఆమె, ఆమె అపోహ, ఆమె అనుమానం, ఆమె అహం.
నీ పేరు?
మా బాబు అప్పలు అంటాడండి, మా ఆయన అప్పి అంటాడండి, మీలాంటి వాళ్ళు అంటాను అప్పలమ్మ అంటారండి.
నువ్వు భాస్కర్రావు గారి ఇంట్లో పని మనిషివేగా?
ఆయ్, పని లేదండి.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అమ్మగారు మీ ఇంట్లో పని ఉంటే ఇప్పిస్తారండి.
ఆ తర్వాత చూద్దాం, ముందు నేను అడిగే వాటికి సమాధానం చెప్పు. భాస్కర్ రావు గారు అరుణాదేవి గారు అన్యోన్యంగా ఉండేవారా?
ఆయ్,
కొట్టుకునేవారు కాదనమాట.
కొట్టుకునేవారండి.
మరి అన్యోన్యంగా ఉండేవారన్నా?
అయ్య బాబోయ్, అంతంత పెద్ద మాటలు నాకు తెలిసాడవ్వండి.
వారిద్దరూ బాగా కొట్టుకునేవారా?
చాలా బాగా.
నువ్వు చూసావా?
ఆయ్,
కళ్ళారా చూసావా? మరి ఎలా చెప్తున్నావు?
గళాసులు, వన్నం కంచాలు, డబ్బాలు, తలుపులు డబడబడబడ డబడబడ పగిలిపోయాయండి.
ఆయనే కొట్టారని ఎలా చెప్పగలవు? అమ్మగారే తిరగబడ్డారేమో.
అయ్య బాబోయ్, నా మూడు సచ్చినోడు తాగొచ్చి పడితే నేనే తిరగబడినండి. అమ్మగోరు ఎలా తిరగబడతారండి? అయ్యగోరే కొట్టేసేవారండి.
అయ్యగారు నిన్ను కూడా ఒకసారి కొట్టారటగా?
ఎలా సచ్చివారు చెప్పారండి మీకు? అయ్యగోరు అలాంటి వారు కాదండి, ఆడవాళ్ళు మీరు చేయి చేసుకోరండి.
Please note this point sir. Your honour, Arunadevi గారిని భాస్కర్ రావు గారు కొట్టి తిట్టి బాధించారని, పరాయి స్త్రీలతో సంబంధం పెంచుకుని ఆమెను ఇంటి నుంచి వెళ్ళగొట్టారని చెప్పిన సంగతి ఎంత మాత్రం నిజం కాదనేది అప్పలమ్మ అమలా జేమ్సుల సాక్ష్యాల ద్వారా నిర్దుష్టంగా తెలుస్తోంది.
Your honour, ఇవన్నీ కుంటి సాకులు, దూరాన్వయాలు. వాది అంత సత్ప్రవర్తనా పరుడే అయితే, భార్యను హింసించని నీతివంతుడే అయితే, పరాయి స్త్రీని కన్నెత్తి చూడని శ్రీరామచంద్రుడే అయితే ఈ ఉత్తరం రాయాల్సిన అవసరం?
ఈ ఉత్తరంలోని ప్రతి అక్షరం భాస్కర్ రావు గారు వ్రాసిందే. కానీ వారి మనస్ఫూర్తిగా వ్రాస్తే ఈ ఉత్తరంలో నాలుగు సార్లు భాస్కర్ రావు భాస్కర్ రావు అని సంతకాలు చేయాల్సిన అవసరం లేదు. ముందు స్నేహాలని వ్రాసి దాన్ని కొట్టివేసి మళ్ళా చెడు స్నేహాలని వ్రాయరు. దీన్ని బట్టి అరుణాదేవి ఆమె బంధువులు భాస్కర్ రావు గారి నుండి విడిపోవాలని ముందుగా నిశ్చయించుకుని ఆయన చేత బలవంతంగా ఈ ఉత్తరాన్ని రాయించుకున్నారన్నది రుజువవుతోంది. ఇది ఆలోచించకుండా తన జీవితాన్ని తను బలి చేసుకుంటూ పిల్లల భవిష్యత్తును బలిపీఠం మీద నిలబెట్టింది అరుణాదేవి. సో your honour, భవిష్యత్తులో వర్ణాంతర వివాహాలు చేసుకునే వారికి న్యాయస్థానం వీరికిచ్చే తీర్పు అడ్డుగోడ కాకూడదని న్యాయస్థానం వారి అభ్యర్థనను మన్నించి వారి కాపురాన్ని పునరుద్ధరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
హిందూ వివాహ చట్టం తొమ్మిదవ సెక్షన్ క్రింద తన వైవాహిక సంబంధమైన హక్కుల్ని పునరుద్ధరించవలసిందిగా వాది భాస్కరరావు గారు పెట్టుకున్న దరఖాస్తును కోర్టు వారు మంజూరు చేసి ఇరుపక్షాల వాదన విన్న తరువాత ప్రతివాది అరుణాదేవి అభియోగాలు అసత్యాలని కోర్టు వారు పూర్తిగా నమ్ముతున్నారు. కాబట్టి ఈ రోజు మొదలు ఒక నెల రోజుల లోపుగా ప్రతివాది అరుణాదేవి పిల్లలతో సహా వాది భాస్కరరావు దగ్గరికి వెళ్లి అతనితో వైవాహిక జీవితాన్ని గడపవలసి ఉన్నది. ప్రతివాది ఈ తీర్పుకు కట్టుబడి ప్రవర్తించవలసిందిగా న్యాయస్థానం ఆజ్ఞాపించుతున్నది. నిండు న్యాయస్థానమును ఈ తీర్పు వెల్లడించుతున్నాను.